ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పుత్రద ఏకాదశి. అది ఈ ఆగస్టు నెలలో 15వ తారీఖు గురువారం రోజున వస్తుంది. ఆ పుత్రద ఏకాదశి నాడు మీరు అంటే వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని బాధపడేవాళ్ళు చక్కగా ఈ వ్రతాన్ని, పెద్ద కష్టతరమైందేమీ కాదు, వ్రతం అనగానే పెద్ద పెద్దదేం కాదు, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. అలాగే మాకు పుత్రుడు కలిగితే బాగుంటుంది అని చెప్పేసి మరి సహజంగా ఎక్కువ మంది కోరుకుంటూ ఉంటారు. ఒకళ్ళు ఇద్దరు పాపలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు అంటే ఓ బాబు పుడితే బాగుంటుంది అని కూడా సహజంగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా ఇది ఆచరించటం వలన భగవదానుగ్రహం వల్ల పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది పురాణాలు. ఆ విధంగా ఏంటంటే మరి భవిష్య పురాణంలో తెలియచేసింది అనేది. సరే, ఒక ఊరిలో ఒక రాజు, మహారాజు ఉండేవాడు, మహిజిత్తుడు అని చెప్పేసి రాజు. ఆ రాజు చక్కగా రాజ్యంలో అందరినీ కూడా చాలా బాగా చూసేవాడు. పాలన పరిపాలన అనేది చాలా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఎవ్వరికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవాడు. కాకపోతే అక్కడ బాధాకరం ఏమిటి అంటే ఆ మహజిత్తు అనేటువంటి ఆ రాజుకి పిల్లలు లేరు, అసలు సంతానం లేరు. సంతానం లేక చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతుంటే ఆ రాజుగారి ఆ రాజ్యంలో ప్రజలు కూడా బాధపడుతూ ఉంటారు, అయ్యో రాజుగారికి సంతానం లేరు అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సరే, బాధపడుతూ ఉంటే ఒకసారి ఆ రాజుగారు ఏం చేస్తాడంటే, లోమసుడు అనే మహర్షి ఆ ఊరిలో పలానా ప్లేస్లో ఒక మహర్షి ఉన్నారు. ఆ మహర్షి పేరు లోమసుడు అని చెప్పేసి తెలుసుకొని ఆ మహర్షి దగ్గరికి వెడతాడు. ఆ మహర్షి దగ్గరికి వెడితే ఆ మహర్షి ఈ పుత్రద ఏకాదశి గురించి వివరణ తెలియచేయటము అనేది జరిగింది. ఎలా పూజించాలి ఏమిటి అని. ఒకటి మన పుష్యమాసంలో వచ్చేటువంటి పుత్రద ఏకాదశి ఒకటి ఉంటుంది. అది కుదరని పక్షంలోనో అది చేయలేకపోతే మరి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పుత్రద ఏకాదశి అంటే ఏకాదశి తిథిని పుత్రద అంటే శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పుత్రద ఏకాదశి, శ్రావణ శుక్ల ఏకాదశిని పుత్రద ఏకాదశి అని అంటారు. ఆ పుత్రద ఏకాదశి నాడు మరి ఈ విధంగా ప్రాసెస్, పూజా ప్రాసెస్ అనేది కనుక చేస్తే నీకు చక్కని సంతానం కలుగుతారు అని చెప్పేసి ఆ మహర్షి తెలియచేయటం జరుగుతుంది.
సరే, ఏం చేయాలి అని అంటే ఆ రోజున మరి ఏకాదశి అంటే ముందు రోజు దశమి తిథి రాత్రిపూట నుంచి కూడా ఉపవాసం అనేది ఉండి ఏకాదశి రోజున తెల్లవారుజామున లేచి అంతా చక్కగా నిత్య కాలకృత్యాలు అన్నీ కూడా అది, అలాగే నిత్య పూజా విధానం ఎలా ఉంటుంది అది, ఇవన్నీ కూడా ప్రాసెస్ అంతా కూడా చక్కగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మరి ఆ శ్రీకృష్ణుణ్ణి చక్కగా ఆరాధించటం అనేది జరుగుతుంది. అలాగే విష్ణుమూర్తి, ఇవన్నీ కూడా విష్ణు అవతారం. విష్ణుమూర్తిని చక్కగా ఆరాధించటము, పూజించటము అనేది తెలియచేస్తారు. ఆ రోజు మరి విష్ణుమూర్తిని చక్కగా నారాయణ కవచము అని చెప్పేసి ఉంటుంది, అది చదవాలి. అదొకటి తప్పనిసరిగా చదవలసింది నారాయణ కవచం, అది చదవటం. అలాగే విష్ణు సహస్ర నామావళిని చదవటము ఆ రోజు విశిష్టత. విష్ణు సహస్రనామావళి కూడా చదవాలి. చదివి విష్ణుమూర్తికి చక్కగా ఇట్లా మెడలో ఒక పూల దండ అనేది సమర్పించటం, అలాగే తులసి మాల అది కూడా సమర్పించటము, సమర్పించి విష్ణు సహస్రనామావళిని చదవటము, నారాయణ కవచం చదవటము, గోవింద నామాలు, ఈ విధంగా చక్కగా అన్నీ కూడా నిదానంగా అవంతా కూడా చక్కగా చదవటము, ఆ పళ్ళు నైవేద్యం పెట్టడము, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు నాన్న ఇలాగే చేయాలి అని చెప్పేమీ కాదు, మనకి సంకల్పం గొప్పది. ఉపవాసం ఉండటము అనేటువంటిది విశేషము. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటము. ఉపవాసం చేయటము అని అంటే ధ్యాస అంతా కూడా భగవంతుడి మీద కేంద్రీకృతమై ఉంటుంది. అందుకని చక్కగా విష్ణు సహస్రనామావళి కానీ, నారాయణ కవచం కావచ్చు, గోవిందనామాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా చదవటము ఆ రోజున విశేషము. ఆ రోజు చదివి మరుసటి రోజు ఉదయము అంటే ద్వాదశి తిథి ఉన్నప్పుడే చక్కగా ఉపవాసము అనేటువంటిది దాన్ని విరమించి చక్కగా వంట అనేది చేసుకొని అది భగవంతుడికి నైవేద్యం పెట్టి ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు భుజించాలి. భుజించే ముందు ఒకళ్ళు ఎవరికైనా సరే వాళ్ళనే భగవంతుడిగా భావించి వాళ్ళకు ఒక భోజనము అనేది పెడతారు. వాస్తవంగా భోజనం పెడతారు. ఎవరైనా ఒక బ్రాహ్మణుని పిలవటం కావచ్చు, లేదా అలా ఎవరినైనా కూర్చోబెట్టి భోజనం పెడితే భగవంతుడికి పెట్టినట్టుగా ఒక అతిథికి పెడితే అలా భోజనం పెట్టి తాను కూడా భోజనము చేస్తారు. అప్పుడు ఉపవాసం విరమించటము అని అంటారు.
ఇది ఒక పద్ధతి. సరే, ఈ విధంగా ఆ మహజిత్తు అనేటువంటి ఆ రాజుగారు చేసిన తర్వాత విశేషం ఏమిటి అనంటే చక్కగా సంతానము అనేది పుత్ర సంతానము కలిగారట. చక్కగా పుత్ర సంతానం కలిగారు. అప్పటి నుంచి కూడా ఆ ఊరిలోని ప్రజలందరూ కూడా పుత్రద ఏకాదశి నాడు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని ఆచరించటము అనేది అప్పటి నుంచి కూడా జరుగుతూ ఉన్నదట. చక్కని సంతానం, అసలు సంతానమే కలగటం లేట్ అయినటువంటి వాళ్ళకి చక్కని సంతానం కలగటము, అలాగే పుత్ర సంతానం కోసం అని చెప్పేసి ఆరాటపడేటువంటి వాడు ఎవరికైనా సరే కోరిక ఉన్నటువంటి వాడికి మరి పుత్ర సంతానం కలగటము అనేది జరిగింది అని చెప్పేసి పురాణంలో తెలియచేయటం జరుగుతున్నది. అలా ఈ పుత్రద ఏకాదశి నాడు చక్కగా ఆచరించవచ్చు, ఆచరిస్తారు. అలాగే మరి ఈ రోజునే పుత్రద ఏకాదశి నాడు గణపతిని కూడా చక్కగా ఆరాధిస్తారు. ఎలాగ మనం మొట్టమొదటిగా గణపతిని ఆరాధిస్తాం, ఆ తర్వాతనే ఎవరిని ఆరాధించినా. అలాగే మరొకటి కూడా తెలియచేస్తే, మరి ఆ రోజు గురువారం వచ్చింది, శ్రావణ మాసము గురువారము. మరి విశేషము అని అంటే అరటి చెట్టు అనేటువంటిది ఉండి ఉంటే మీ ఇంట్లో, లేకపోతే ఒక అరటి మొక్కని పూల తొట్టిలో అయినా సరే పెట్టి ఇంటికి తెచ్చుకొని, ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉండేటువంటి వాడు కావచ్చు, వాళ్ళకి మరి అరటి చెట్టు పెట్టడానికి లేదమ్మా అంటే అరటి పిలకను ఒకదాన్ని తీసుకొని చక్కగా పూల తొట్టిలోనే పెట్టైనా సరే పూజించవచ్చు. చక్కగా గురువారం నాడు గనక ఇలా అరటి చెట్టులో నీళ్లు అనేది పోయటము, ఇలా పోయకూడదు ఎప్పుడు కూడా మొక్కకి. అంటే ఒక కోరికని కోరుకునేటువంటి వాళ్ళు, నాకు పుత్ర సంతానం కలగాలి అనుకునేవాళ్ళు ఇలా చెయ్యి మించి ఇలా పోయాలి నాన్న, ఈ మగ్గుతోటి ఇలా పోస్తే ఇలా పోయాలి. అరటి మొక్కలో నీళ్లు పోయటము అనేది విశేషం. దీనివల్ల పుత్ర సంతానము కలుగుతుంది. నెంబర్ 1. నెంబర్ 2, కొంతమంది వివాహం లేట్ అవుతుంది అని చెప్పేసి కూడా బాధపడుతూ ఉంటారు చాలామంది, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు. వాళ్ళు కూడా చక్కగా వివాహం జరగాలి, అతి త్వరగా వివాహం జరగాలి అని చెప్పేసి మరి ఈ రోజు అంటే వాస్తవంగా ప్రతి గురువారం కూడా చేయవచ్చు, ఈ గురువారం విశేషము కాబట్టి చక్కగా ఈ గురువారం నాడు మొక్కకి ఇలా అరటి మొక్కకి నీళ్లు పోయటము అనేది పద్ధతి. అరటి మొక్కకి నీళ్లు పోసిన తర్వాత దీపారాధన అనేది కూడా అక్కడ చేస్తారు. అరటి మొక్క ముందు చక్కగా దీపారాధన అనేది కూడా చేయటము విశేషము. చేసి ఇంత బెల్లం ముక్క నైవేద్యం పెడతారు. బెల్లం ముక్క కావచ్చు, లేదా ఏమైనా పళ్ళు కావచ్చు, నైవేద్యం పెడతారు. అది ఒకటి. మరొకటి కూడా ఏమిటి అని అంటే మరి ఆ గురువారం నాడు శ్రావణ మాసము గురువారం రోజున విశేషము అనంటే ఆ అరటి చెట్టుకే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వాడు కనుక అరటి మొక్కకి నీళ్లు ఇలా పోస్తే చక్కని ఆరోగ్యం చేకూరుతుంది, మంచి ఆరోగ్యవంతులవుతారు. అందుకని ఆరోగ్యాన్ని కోరుకునేటువంటి వాడు కూడా గురువారం నాడు ఇలా పోయాలి. అది పోసిన తర్వాత వీళ్ళు అందరూ కూడా ఎవరైనా సరే ఇప్పుడు సంతానం కావాలి అనుకున్నవాడు కావచ్చు, అలాగే పుత్ర సంతానం కలగాలి అనుకున్నవాడు కావచ్చు, వివాహం త్వరగా అవ్వాలి అనుకున్నవాడు కావచ్చు, చక్కని ఆరోగ్యం చేకూరాలి అనుకున్నవాడు కావచ్చు, అలా మొక్కలు నీళ్లు పోసిన తర్వాత ఆ మొదట్లో ఆ మట్టి అనేది అరటి మొక్కకి మొదట్లో ఉన్నటువంటి మట్టిని తీసి కొంచెం ఇలా పెట్టుకోవటం కూడా చాలా చాలా మంచిది. అలా పెట్టుకుంటే చక్కని ఆరోగ్యము, ఐశ్వర్యము, త్వరగా వివాహం జరగడం, చక్కని సంతానం కలగడం, అందున పుత్ర సంతానం కలగటము అనేటువంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా తెలియచేసినటువంటివి నానా. ఇది మనకి భవిష్య పురాణంలో తెలియచేయటం జరిగింది. ఈ విధంగా అరటి మొక్కకి చేయటం విషయంగా కావచ్చు, అలాగే విష్ణుమూర్తిని ఆరాధించటము, విష్ణుమూర్తిని చక్కగా ఆరాధించటము, నారాయణ కవచము చదవటము, ఇవన్నీ కూడా మరి ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఆచరించటము అనేది విశేషము. ఈ విధంగా చేశారు అన్నట్టు ఆ రోజు కూడా మీరు వీలైనన్ని సార్లు విష్ణు సహస్రనామావళిని చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే లలిత సహస్రనామావళి కూడా అంత చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఈ రోజునే పుత్రదా ఏకాదశి అంటారు, లలిత ఏకాదశి అని కూడా అంటారు. సో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పూజా విధానము, మాకేమి అంటే మాకు వివాహమైంది, చక్కని సంతానం కలిగారు అని అనుకుంటారేమో, కానీ ఇవి చేసుకోవడం వల్ల చక్కని ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని కలిగించాలి, మనశ్శాంతి కావాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి ఈ విధంగా పూజా ప్రాసెస్ నిర్వహించటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి కూడా నేను ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను నాన్న. నిస్వార్థంగా అందచేసేటువంటి దైవిక సంపద అది. దానికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించటము, ఆ కిట్టు పైన కొన్ని ఇంపార్టెంట్వి దైవిక వస్తువులు అనేటువంటివి అవి వాటి పైన అలా పొందుపరచటము, కవర్లలో పెట్టి పొందుపరచడం జరిగింది. దానివల్ల అది ఎంత చక్కగా కలెక్ట్ చేసుకొని పూజా మందిరంలో పెట్టి ఉంచితే చాలు. దీనివల్ల త్వరగా వివాహం జరగడం, చక్కని సంతానం కలగడము, మంచి ఉద్యోగంలో స్థిరపడటము, చక్కని ఆరోగ్యాన్ని పొందటము, సొంత ఇల్లు చేకూరటము, కోర్టు సమస్యలు చికాకులు ఏమైనా ఉంటే తొలగిపోవటము, ఆర్థిక బాధలతో సఫర్ అయ్యేటువంటి వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు పొందటము. 1, 2 అని కాదు నాన్న, అన్నిటికీ కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది మీరు పూజా మందిరంలో పెట్టి ఉంచితే చాలు. నిత్య పూజా విధానం ఎలాగో చేసుకుంటారో అది చాలు. మరి ఎలాంటి అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇవి ఒకటి కలెక్ట్ చేసుకోండి. డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉన్నాను. ఎప్పుడు చిక్కడపల్లిలోనే అందుబాటులో ఉంటాను. రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా పంపటము అనేది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.